సమస్త మానవాళిని రక్షించుట కొరకై యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కలవారై ఉండాలని దేవుడు రెండు వేల ఇరవై సంవత్సరాల నుంచి దేవుడు మనకు సమయాన్ని ఇచ్చాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు మన కొరకై బెత్లెహేము పురములో రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం జన్మించాడు. ఆయన అందరూ అంతటను రక్షణ పొందాలని రక్షకుడుగా, విమోచకుడుగా, అభిషిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు. లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడుగా, విమోచకుడుగా మానవాళందరినీ పాపంలో నుంచి, శాపంలో నుంచి విముక్తి చేయటానికై రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం వచ్చాడు. ఆయన అందరిలో జీవించాలని వచ్చాడు. నక్షత్రంలాగా అందరినీ వెలిగించాలని యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఇంకెవరైతే ఆయన్ని అంగీకరించలేదో, ఎవరైతే ఆయన యొక్క వెలుగుని ఇంకా స్వీకరించలేదో, ఎవరైతే ఇంకా ఆయనకు చోటు ఇవ్వలేదో, ఈ క్రిస్మస్ దినాన చోటిస్తే దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన విమోచకుడు, అందరినీ రక్షించి పరలోక రాజ్యానికి వారసులు చేసే శక్తిమంతుడు. ఆయన మార్గమును, సత్యమును, జీవము నేనై ఉన్నానని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఆయన ద్వారానే తప్ప దేవుని దగ్గరికి, పరలోక రాజ్యానికి వెళ్ళే శక్తి సామర్థ్యాలు ఇంకెవరి ద్వారా కలుగవు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన నమ్ముకోండి, ఆయనకి విధేయులుగా ఉండి ఆయనకి ప్రార్థన చేసేవారిగా ఉంటే దేవుడు రక్షించడానికి, ఆ విమోచించడానికి శక్తిమంతుడు. దేవుడు ఇట్టి మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. మన మధ్యలో ఉన్న జయచంద్ర బ్రదర్ గారు ప్రార్థనలోకి నడిపిస్తారు.
ప్రేమగల తండ్రి యేసయ్యా, నీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములనైనా. అయా ఈ ఉదయకాలం తండ్రి, అయా నీ పుట్టిన తేదీ సందర్భంగా తండ్రి మేము క్యారస్ తిరుగుతుండగా తండ్రి, అయా నీ దైవజనుడు తండ్రి నీ వాక్యము ద్వారా బలపరిచి అయా మాటలు చెప్పుచుండగా తండ్రి వింటున్న ప్రజలందరినైనా అయా నీ నామంలో బలపట్టకును సహాయం చేయండి. ఎందరైతే ఈ వాక్యాలు విన్నారనైనా అయా వారి మనసులను మార్చండి అయినా, అయా నీ నామంలో బలపడినైనా నిజమైన దేవుడు యేసు ప్రభుని ప్రతి బిడ తెలుసుకొనుటకు తండ్రి సహాయం చేయనా. అయా ఎందరైతే తండ్రి ఈ మాటల ద్వారా విని నీ నామంలో రక్షించబడుతున్నారో తండ్రి అటువంటి కుటుంబాలని నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకున్నా. అయా ఈ ఉదయకాలం తండ్రి ప్రతి బిడ తండ్రి నీ కేరళలో తిరిగిన ప్రతి కుటుంబాన్ని నీ సన్నిధానంలో జ్ఞాపకం చేసుకున్నా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.